హాయ్ అండి, ఈరోజు వీడియోలో చాలా తక్కువ క్లాత్తోనే మనకి హైనెక్ బ్లౌజ్ కటింగ్ ఎలా చేయాలో చూపిస్తాను. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. చూసారు ఎంత నీట్ ఫినిషింగ్ వచ్చేసిందో. డీప్ నెక్ బ్లౌజ్ తోటే మనం బోట్ నెక్ బ్లౌజ్ అనమాట, హై నెక్ బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎన్ని అతుకులు పడినా కూడా ఫినిషింగ్ ఎక్కడా మిస్ అవ్వలేదు. చూసారు ఎంత బాగా వచ్చేసిందో ప్లస్ గుర్తు అనేది. ఇక్కడ కూడా అంతే, ఇటు సైడ్ కూడా ప్లస్ గుర్తు అనేది చాలా నీట్గా వచ్చేసింది. చాలా అతుకులు పడ్డాయండి, ఫ్రంట్ పార్ట్లో కూడా అతుకులు పడ్డాయి, అయినా సరే చాలా బాగా ఫిట్టింగ్ వచ్చింది. ఇప్పుడు దీన్ని ఎలా కట్ చేసుకోవాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కేవలం డీప్ నెక్ బ్లౌజ్తోనే ఇలా హై నెక్ బ్లౌజ్ అనమాట. చూడండి నీట్గా వస్తుందండి, అద్దినట్టు వస్తుంది. ఎక్కడ కూడా ముడతల కింద కానీ అలాగా పట్టేయటాలు కానీ చెస్ట్ దగ్గర అవేమీ రావు, చాలా బాగా వస్తుంది. ఫ్రంట్ పార్ట్ మొత్తం కూడా అతుకులేనండి, అయినా సరే చాలా బాగా కుదిరింది బ్లౌజ్ అనేది. పిక్ షేర్ చేయమన్నాను కానీ వాళ్ళు షేర్ చేయలేదు, కానీ చాలా బాగుంది, నీట్గా ఉంది. చూడండి ఫ్రంట్ నెక్ కూడా చూసారా ఎంత రౌండ్గా వచ్చేసిందో. బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి మరీ ఎక్కువ డిఫరెన్స్ లేదు, అంటే వీళ్ళకి చెస్ట్ అనేది నార్మల్గా ఉందన్నమాట. ఇప్పుడైతే కటింగ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే వన్ మీటర్ లైనింగ్ క్లాత్ని అయితే తడిపేసుకుని ఆరబెట్టుకున్నాను. ఇది వచ్చేసి డీప్ నెక్ బ్లౌజ్ మనకి మెజర్మెంట్కి వచ్చింది. హై నెక్ బ్లౌజ్ అయితే కుట్టాలి. సో దీనికోసం మీరు వన్ మీటర్ సరిపోకపోతే ఒకటి పావు మీటర్ తీసుకోండి, ఎందుకంటే కొన్ని లైనింగ్ పీసులు అనేవి పన్నా తక్కువ ఉంటాయి. సో హై నెక్ బ్లౌజ్ కాబట్టి కొంచెం క్లాత్ ఎక్కువే పడుతుంది. వీళ్ళు ఎలాగా డిజైన్ చేశారో ఫస్ట్ అయితే చెక్ చేసుకోవాలండి. ఇది హ్యాండ్ ఇక్కడ వచ్చిందనమాట. సో వీళ్ళు హైట్ కన్నా కొంచెం ఎక్కువ పెట్టమన్నారు. చూడండి హైట్ ఎంత ఉందంటే మనకి డిజైన్ అనేది మిస్ అవ్వకూడదు, ఇక్కడ కన్నా కొంచెం ఎక్కువ పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడికి వచ్చింది కదా, ఇక్కడ నుంచి కింద వరకు ఇలా వచ్చింది. కొంచెం కొద్దిగా ఒక వన్ ఇంచ్ పెంచుకున్నా సరిపోతుంది. ఇలా ఫస్ట్ అయితే చెక్ చేసుకున్నారనుకోండి మనకి చాలా ఈజీగా అయిపోతుంది కటింగ్ అనేది, లేకపోతే మనం ఇబ్బంది పడాలన్నమాట. ఇలా చెక్ చేసుకోవాలి ఫస్ట్ ప్రతిదీ కూడా. వర్క్ బ్లౌజ్ అంటే కాస్ట్లీగానే ఉంటుంది కదా, మనకి ఎంతో నమ్మకంతో ఇస్తారు కాబట్టి ప్రతిదీ చెక్ చేసుకోవాలి, కరెక్ట్గా వస్తుందా లేదా ప్లానింగ్ అనేది. ఇది హ్యాండ్, ఓకేనా, ఇలాగే హ్యాండ్ అనేది ఉంటుంది. ఇంత అనేది ఎక్స్ట్రా ఉంది, కట్ చేసేసుకుందాము. కావాలనుకుంటే కింద పైపింగ్ కూడా వేసుకోవచ్చు, సేమ్ కలర్ పైపింగ్. సో ఇప్పుడు వచ్చేసి మనకి ఎంత వచ్చిందో చెక్ చేసుకుందాం. మొత్తానికి తొమ్మిది ఇంచులు వచ్చింది. తొమ్మిది ఇంచులకి కింద ఒక పావించు, పైన ఒక పావించు, మొత్తానికి తొమ్మిదిన్నర వరకు పెట్టుకోవచ్చండి మనం. ఇప్పుడైతే లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేశాను. సో మనం ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేస్తాం కదా, మన మెథడ్ ప్రకారం ఫోర్ ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇలా ఫోర్ ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఫోల్డింగ్ వైపుకి స్కేల్ పెట్టేసుకుని ఎల్ స్కేలు, ఇలా ఫోల్డింగ్ వైపుకి స్ట్రేట్గా వచ్చేటట్టు ఎల్ స్కేల్ పెట్టేసుకుని స్ట్రేట్గా లైన్ వేసేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు వరకు తీసుకోండి. మీకు ఇంకా హైట్ ఎక్కువ కావాలంటే హాఫ్ ఇంచు తీసుకున్నా ప్రాబ్లం లేదు. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేస్తున్నాను. ఇప్పుడు హ్యాండ్ హైట్ వచ్చేసి తొమ్మిది ఇంచులు కదా, తొమ్మిది ఇంచులకి మార్కింగ్ వేసేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు, మొత్తానికి మనకి తొమ్మిదిన్నర అలా వస్తుంది. స్ట్రైట్గా లైన్ అయితే వేసేసేయండి ఇలాగా.
ఇప్పుడు వచ్చేసి మనకి ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చూసుకోవాలి. ఆర్మ్ లూజ్ వచ్చేసి పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. ఇలాగా మనకు వచ్చేసి ఎనిమిదిన్నర వచ్చిందండి. ఎయిట్ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక అనేది అంటే మనకి హ్యాండ్ డౌన్ అనేది మూడు పావు పెట్టుకోవాలి. ఏడో నెంబర్తో వస్తే మూడు ఇంచులు, ఆరో నెంబర్తో వస్తే పావుతొక మూడు, తొమ్మిదో నెంబర్తో వస్తే మూడున్నర. అవన్నీ కూడా మన ఛానల్లో క్లియర్గా ఉన్నాయి, ఒకసారి చూడండి ఎవరైనా కొత్తగా చూస్తే కనుక. ఇక్కడ కూడా మూడు పావు చూడండి, మూడు పావు వచ్చిందో లేదో, మళ్ళీ లేకపోతే చంక దగ్గర పట్టేసినట్టు వస్తుంది అనమాట. అది ఎక్కడ పట్టిందో కూడా మనకు తెలియదు. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేయండి. లైన్ వేసుకున్న తర్వాత హ్యాండ్ లూజ్ ఒకసారి చెక్ చేసుకోండి ఎంత వచ్చిందనేది. ఇలాగ చూసుకుంటే ఫైవ్ పాయింట్ సెవెన్ వచ్చింది. ఫైవ్ పాయింట్ సెవెన్కి ఒక మార్కింగ్ అయితే వేసేసాను. తర్వాత వచ్చేసి క్రాస్గా ఎనిమిదిన్నరకి మార్కింగ్ వేసుకోండి. ఇలాగా కరెక్ట్గా వచ్చేసింది నాకు ఆర్మ్ లూజ్, సైడ్కి జాయింట్లు పడతాయి. తర్వాత వచ్చేసి తిన్నగా చూసుకోండి ఆర్మ్ లూజ్ ఎంత వచ్చిందో. దీనికి సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేయండి. ఇలా స్ట్రైట్గా లైన్ వేయండి. ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ కరువు తీయాలి కదా. బ్యాక్ పార్ట్ కరువు తీయడానికి ముందు నేను ఫ్రంట్ పార్ట్ కరువు కోసం మార్కింగ్ వేస్తున్నానండి. దీనికి హ్యాండ్ డౌన్లో మధ్యలోకి ఒక మార్కింగ్ వేసుకుని, అంటే సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుంటే మనకి ఖచ్చితంగా ఫ్రంట్ పార్ట్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇలాగా హ్యాండ్ డౌన్లో సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుంటే మనకి ఈ కర్వ్ అనేది ఫ్రంట్ పార్ట్కి బాగా యూజ్ అవుతుంది. అదేవిధంగా బ్యాక్ పార్ట్ కోసము ఈ కార్నర్ దగ్గర నుంచి ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ కోసం ఈ కార్నర్ నుంచి టూ ఇంచెస్కి మార్కింగ్ వేసుకోండి. టూ ఇంచెస్కి మార్కింగ్ వేసుకుని ఇలాగ టూ ఇంచెస్కి మార్కింగ్ వేసుకుని కింద ఎలా ఎలాగైతే కరువు తీసుకున్నామో పైన కూడా అలాగే కరువు తీసుకోవాలి. సో ఇలా తీసుకుంటాం వల్ల మనకి ఈజీగా హ్యాండ్ అనేది ఎక్కడ ముడతలు రాకుండా ఉంటుంది. ఇలాగా మాకు ఇలా రాదు కరువు స్కేల్తో అనుకుంటే కరువు స్కేల్తో కూడా తీసుకోవచ్చు, చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. చాలా నీట్గా వస్తుందండి. ఇక్కడ కూడా సైడ్ కూడా నీట్గా కట్ చేసుకోండి. ఇప్పుడు మిడిల్లో ఒక టక్ ఇచ్చేసేయండి. టక్ ఇచ్చేసుకుని టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఈ ఫ్రంట్ పార్ట్ లోతు కూడా తీసేసుకోండి. ఇలాగా ఈ ఫ్రంట్ పార్ట్లో కూడా నీట్గా లోతు అనేది తీసేసుకోండి. అయిపోయిందండి. ఇది వచ్చేసి హ్యాండ్ కటింగ్. మనకి హ్యాండ్ అనేది రెడీ అయిపోయింది. తర్వాత వచ్చేసి back part cutting, front open, ఓకేనా. బ్యాక్ పార్ట్ కటింగ్ అనేది ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. తర్వాత ఇప్పుడు మిగతా క్లాత్ని ఒకసారి చెక్ చేసుకోవాలండి, ఎలా ఉంది డిజైన్ అనేది చెక్ చేసుకుంటే మనకి ఇంకా ఈజీగా ఉంటుంది అనమాట. చూడండి, ఇలాగా స్ట్రైట్గా పట్టేసుకుని ఫస్ట్ అయితే హ్యాండ్స్ కట్ చేసేద్దాం. మనం ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో ఎగస్ట్రా ఖర్చు ఉంచుకుని, మరీ ఎక్కువగా ఎగస్ట్రా ఖర్చు పెట్టుకోకండి. మనకి క్లాత్ అనేది ఒరిజినల్ క్లాత్ అనేది చాలా తక్కువ ఉంది. ఎక్కువ ఎక్కువ కట్ చేసుకున్నాం అనుకోండి మళ్ళీ మనకు ఉండదన్నమాట. రెండు హ్యాండ్స్ దగ్గర పెట్టేసుకోవాలి, కరెక్ట్గా పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలాగా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా నీట్గా పెట్టేసుకుని స్ట్రేట్గా కట్ చేసేసేయండి. ఇలాగా స్ట్రేట్గా కట్ చేసుకోవాలి.
ఇలా నీట్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి ఇలాగా. సో ఇప్పుడైతే హ్యాండ్స్ రెడీ అయిపోయినాయి. కుట్టేటప్పుడు జాయింట్లు వేసుకుని కుట్టుకోవచ్చు. దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇదిగోండి చూడండి, ఇక్కడ డిజైన్ వచ్చింది కదా, ఇవన్నీ హ్యాండ్స్ అనమాట. సో దీన్ని తీసి పక్కన పెట్టేస్తాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ చూడండి ఎలా వచ్చింది. మొత్తం కూడా బోట్ నెక్ కదా. నెక్ డీపు, నెక్ విడ్త్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. ఇలాగ చూసేసుకుంటే సగానికి ఫోల్డ్ చేసుకుని నెక్ డీపు, అదేవిధంగా నెక్ విడ్త్ అవన్నీ చెక్ చేసుకున్న తర్వాతే మనం కటింగ్ అనేది చేసుకోవాలి. లేకపోతే మళ్ళీ మనకి ప్రాబ్లం అయిపోతుంది. హైట్ కూడా కరెక్ట్గానే ఉందండి. వీళ్ళు హైట్ వన్ ఇంచ్ పెంచమన్నారు. కింద మనకి క్లాత్ ఉంది కాబట్టి అసలు ప్రాబ్లం లేదు. సో దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు వచ్చేసి ఫోల్డింగ్ అనేది నా వైపుకు ఉన్నాయి, ఓపెనింగ్స్ ఆపోజిట్లో ఉన్నాయి. ఎల్ స్కేల్ తీసేసుకుని ఫోల్డింగ్ వైపుకు ఒక స్కేల్ పెట్టేసుకుని స్ట్రైట్గా లైన్ వేసేసుకున్నామంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది లైన్ అనేది. మీరు ఖచ్చితంగా ఎల్ స్కేల్ వాడాలి. ఎల్ స్కేల్ వాడకపోతే ఫినిషింగ్ అనేది నీట్గా ఉండదండి. ఎల్ స్కేల్ సహాయంతో ఒక మార్కింగ్ వేసుకుని ఖర్చు కోసం కింద పట్టి అతకడానికి వన్ ఒక పావించు, అదేవిధంగా వీళ్ళ హైట్ అనేది వన్ ఇంచ్ కన్నా ఎక్కువ పెంచమంటారు కాబట్టి నేను వన్ ఇంచ్ అయితే పెంచాను. సో ఇలా వన్ ఇంచ్ పెంచిన తర్వాత ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇలాగా అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఫస్ట్ చెస్ట్ లూజ్ కొలుచుకోవాలి. చెస్ట్ లూజ్ని బట్టే యాక్చువల్గా అయితే డీప్ నెక్ బ్లౌజులకి ఆర్మ్ లూజ్ వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ వచ్చేస్తుంది. కానీ ఇది వచ్చేసి మనకి హై నెక్ బ్లౌజ్ కాబట్టి బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉందో అలాగా నీట్గా పర్చేసుకుని ఇలా నీట్గా పర్చేసుకుని చూడండి, ఇలా నీట్గా సదిరేసుకోవాలి. చంక కింద నుంచి చూసుకోవాలండి. చంక కింద నుంచి చూసుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇలాగా నాకు పంతొమ్మిది వచ్చింది, పంతొమ్మిది ఇంచులు అయితే వచ్చింది. ఇలా చంక కింద నుంచి చూసుకుంటే పంతొమ్మిది ఇంచులు వచ్చింది, అంటే తొమ్మిదిన్నర. ఓకేనా? ఇది ఏ సైజు బ్లౌజ్ మనకి పంతొమ్మిది ఇంచులు అంటే పంతొమ్మిదిని డబుల్ టైం డబుల్ ఫోల్డ్ చేస్తే మనకి ఎంత వస్తుందో థర్టీ ఎయిట్ సైజ్ అనమాట. సో దీంట్లో ఒకటో భాగం వచ్చేసి తొమ్మిదిన్నర, ఇది వచ్చేసి ఈ బ్లౌజ్కి చెస్ట్ లూజ్ అనమాట. ఓకేనా? అలా బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా చూసేసుకుంటే మనకి ఈజీగా చెస్ట్ లూజ్ అనేది వచ్చేస్తుంది. సో ఇలా చిన్నగా పట్టేసుకుని తొమ్మిదిన్నరకు ఒక మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. సో ఇది కూడా అయిపోయిందండి. తర్వాత వచ్చేసి హైట్, ఎక్కడికైతే హైట్ పెంచుకున్నామో అక్కడి నుంచి మార్కింగ్ వేసుకోవాలి. హైట్ అనేది కింద నుంచి మార్కింగ్ వేసుకోకూడదు. మన హైట్ ఎక్కడైతే పెంచామో అక్కడి నుంచి, అంటే మనకి లాస్ట్ గీత ఎప్పుడైతే మార్కింగ్ వేసామో ఇక్కడ నుంచి ఇంతవరకు పైన ఒక మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు, స్ట్రైట్గా లైన్ వేయాలి. ఇలా లైన్ వేసుకున్న తర్వాత కింద ఎంతైతే తొమ్మిదిన్నరకి మార్కింగ్ వేసామో పైన కూడా తొమ్మిదిన్నరకే మార్కింగ్ వేయాలి చెస్ట్ లూజ్ కోసం.
ఇక్కడ తొమ్మిదిన్నర ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు అయిపోయిందండి. స్ట్రైట్గా లైన్ వేసేయండి ఇలాగా, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇప్పుడు నెక్ విడత ఎంత వచ్చింది దీనికి, హైట్ వచ్చేసి నాలుగు ఇంచుల దాకా వచ్చిందండి. సో నేను కూడా అంతే వేసాను మార్కింగు, అంటే పాతకు నాలుగు వచ్చింది, పాతకు నాలుగు వరకు వేసాను. అయితే ఇది ఫుల్ షోల్డర్ మనకు కావాలి అనుకుంటే మనిషి లేరు కాబట్టి డీప్ నెక్ బ్లౌజ్ ఉంది కదా, చెస్ట్ లూజ్కి ఐదున్నర కలపాలండి. వెనకాల మనకి ఎలాంటి హుక్స్ లేవు, మొత్తం క్లోజ్ కదా, ఐదున్నర కలుపుకోవాలన్నమాట. ఐదున్నర కలుపుకుంటే పదిహేను ఇంచులు, దాంట్లో సగం ఏడున్నర, ఏడున్నరకు ఒక మార్కింగ్ వేసుకోవాలి. అన్నీ కలిపి ఖర్చులతో అన్నీ కలిపి చంక డౌన్ కూడా ఏడున్నరకే మార్కింగ్ వేసుకుని మనం రౌండ్ అనేది నీట్గా తిప్పుకోవాలన్నమాట. ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకోండి, ఇలా మళ్ళీ స్ట్రైట్గా మార్కింగ్ అనేది వేసుకోండి. సో వేసుకున్న తర్వాత ఒక్క పావించ్ అంతా మన వైపుకి మార్కింగ్ వేసుకోవాలి, ఎందుకంటే మనకి రౌండ్ అనేది నీట్గా రావడానికి, ఈ షేప్ అనేది నీట్గా రావడానికి అనమాట. ఆర్మ్ రౌండ్ అనేది నీట్గా రావడానికి ఇలాగా కొంచెం నీట్గా లైట్గా పావించ్ అనేది పెంచుకోవాలండి. ఇక్కడ కూడా అంతే, షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని ఇప్పుడు గీత కింద నుంచి కొలుచుకోండి, కరెక్ట్గా మ్యాచ్ అయిందా లేదా. మ్యాచ్ కాకపోతే చంక డౌన్ అని దింపుకోవాలన్నమాట. ఎనిమిదిన్నర కదా, నాకు అంతగా మ్యాచ్ అవ్వలేదు, కొంచెం తక్కువ వచ్చింది. ఏం చేయాలంటే కొద్దిగా కిందకి మీదకి పెంచుకుంటే మనకి ఈజీగా అర్థమైపోతుంది. ఫస్ట్ అయితే నేను నెక్కి మార్కింగ్ వేస్తాను, ఫోర్ ఇంచులు నెక్ విడుతూ, మిగతాదంతా చిన్న షోల్డర్ కింద ఉండిపోతుంది. ఇక్కడ అంతే దగ్గర దగ్గర ఫోర్ ఇంచుల వరకు, అంటే ఒక రెండు గీతలు తక్కువ ఫోర్ ఇంచులు వచ్చింది. నాకు నెక్ విడుతూ చూసుకున్నానండి ఒరిజినల్ క్లాత్ నుంచి. సో ఇది అయిపోయిన తర్వాత మన యాక్చువల్గా అయితే ఇక్కడ షోల్డర్ దగ్గర క్రాస్గా మార్కింగ్ వేసుకోవాలి కదా, నేను కుట్టేటప్పుడు క్రాస్గా కుడతానమాట, కట్ చేసేటప్పుడు కుట్టాను. ఇప్పుడు చెక్ చేసుకుందాం కరెక్ట్గా మ్యాచ్ అయిందా లేదని. సో ఇలా నీట్గా చూసేసుకుంటే నాకు ఒక రెండు గీతలు అంత తక్కువ వచ్చిందండి, ఒక రెండు గీతలు అనమాట. కాబట్టి నేను లైట్గా కిందకి మీదకి దింపితే సెట్ అవుతుందో లేదా అని చెక్ చేసుకుంటున్నాను. ఇది చాలా ఇంపార్టెంట్, చెస్ట్ లూజ్ అనేది ఆర్మ్ లూజ్కి మ్యాచ్ అవ్వాలండి, లేకపోతే ఫిట్టింగ్ అనేది సరిగ్గా రాదనమాట. అది ఏ సైజు బ్లౌజ్ అయినా ఏ మోడల్ అయినా సరే ఇదే మెథడ్ ఫాలో అవ్వాలి, అప్పుడే మీకు కరెక్ట్గా నీట్గా వస్తుంది. చూడండి ఇలాగా కొద్దిగా కిందకి దింపుతాను ఇలా నీట్గా. ఇప్పుడు చూడండి, ఇప్పుడు నాకైతే మ్యాచ్ అయిపోయింది ఎనిమిదిన్నరకి. అలాగా మ్యాచ్ అయ్యేటట్టు చూసుకోవాలన్నమాట. ఇంతే చంకడౌన్ అని ఎక్కడా కూడా మనకి పర్మనెంట్ నెంబర్ ఉండదండి, చెస్ట్ లూజ్ని బట్టి మార్చుకుంటూ ఉండాలి. సో ఇక్కడ కూడా నేను నెక్ అనేది రౌండ్గా తీసేసుకున్నాను. మనకైతే బ్లౌజ్ మీద ఎలా వచ్చిందో ఎంబ్రాయిడరీ అలా ఉండేటట్టు చూసుకోవాలన్నమాట. సో ఇది కూడా అయిపోయింది. నడుము లూజ్ చెక్ చేస్తున్నానండి, నడుము లూజ్ ఎంత వచ్చిందని. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి దగ్గర నుంచి చూసుకోవాలి.
నాకు వచ్చేసి ముప్పై ఒకటి వచ్చింది, అంటే పాతకు ఎనిమిది, దీన్ని దాటు కోసం వన్ ఇంచు కప్పితే పాతకు తొమ్మిది, అంటే మూడు గీతలు తక్కువ తొమ్మిది. దీన్ని సగానికి ఇలా ఫోల్డ్ చేసేయండి. ఫోల్డ్ చేసేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు మార్కింగ్ వేసుకోవాలి. హైట్ వచ్చేసి నాలుగు ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. ఇలాగా అయిపోయిందండి. ఇలా నీట్గా చూసేసుకోండి. ఇలాగా ఎంత వచ్చింది ఏంటనేది కరెక్ట్గా వచ్చేసింది ఎనిమిదిన్నర అనేది. సో మనకైతే పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. నెక్ అయితే కట్ చేయకూడదు, మనకి కుట్టిన తర్వాత వర్క్ బ్లౌజ్ కదా, కుట్టిన తర్వాత మనం కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఎలాంటి బ్లౌజ్ అయినా సరే నేను చెప్పిన టిప్స్తో కనుక ఒక్కసారి బ్లౌజ్ కుట్టారంటే చాలా బాగా సెట్ అవుతుంది. ఇలా నీట్గా ఎక్కడ ఎలాగైతే మార్కింగ్ వేసామో అలాగే. సో ఇప్పుడు అయిపోయిందండి బ్యాక్ పార్ట్. ఇక్కడ వీలర్ మార్కింగ్ అయితే వేస్తాను నేను, కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు నేనైతే కటింగ్ చేస్తున్నాను. అన్నీ కరెక్ట్గా చెక్ చేసుకోవాలన్నమాట. కరెక్ట్గా ఉండేటట్టు చూసుకుంటేనే మనకి బాగా వస్తుంది. ఇది మిడిల్ కొద్దిగా లేట్ అవుతుందండి, మనకి త్రీ ఫిఫ్టీ వరకు ఛార్జ్ చేయొచ్చు. కొంచెం లేట్గానే అవుతుంది, ఎందుకంటే మనకి అదంతా కూడా కరెక్ట్గా చూసుకోవాలి కదా, అన్నీ కరెక్ట్గా వచ్చినాయి లేదా ఇలా చూసుకుని కట్ చేసుకోవాలన్నమాట. చూడండి, నెక్ కిందకి రాకుండా పైకి వెళ్ళకుండా కరెక్ట్గా పెట్టుకోండి. కొద్దిగా ఒక పావు ఇంచ్ అంత ఎగస్ట్రా పెట్టుకునే కట్ చేసుకోవాలి, లేదంటే మనకి మళ్ళీ ఇబ్బంది పడాల్సి వస్తుంది. షేప్ బెల్ట్ కావాలి, ఫ్రంట్ పార్ట్ కావాలి కదా, అందుకుని. సో నేను కాబట్టి నేను ఎక్కువ మరీ ఖర్చులు ఎక్కువ పెట్టుకోవట్లేదు, ఎలాగో ఓవర్లాక్ ఇస్తాను కాబట్టి పోగులేం బయటకు రావు. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి ఎలాగైతే కట్ చేస్తున్నానో అలాగా. నెక్ కట్ చేయకూడదు. బ్యాక్ పార్ట్ కూడా అయిపోయిందండి. Next front part. Front పార్ట్కి ఎంత మిగిలింది, ఇంతే మిగిలింది. వీళ్ళు స్ట్రేట్గా మార్కింగ్ వేసారు చూసారా, స్ట్రేట్ కటింగ్ అని. అయితే మనం ఏం చేయాలంటే లైనింగ్ క్లాత్ క్రాస్గా వేసాం కదా, ఇది స్ట్రేట్గా వేస్తే సరిపోతుంది, ఇంకేం అవసరం లేదు, కరెక్ట్గా సరిపోతుంది. ఇలా స్ట్రేట్గా స్ట్రేట్గా పెట్టేసుకుని కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మనకి ఈ బోర్డర్ చాలా ఇంపార్టెంట్, చంక దగ్గర అతుకులు పడడానికి షేప్ బెల్ట్కి వాడుకోవాలి. ప్రతిదీ కూడా పీస్ అనేది చాలా వాల్యుబుల్ అనమాట. ఇష్టం వచ్చినట్టు కట్ చేస్తే మాత్రం అయిపోయింది ఇంకా మన పని. ఇప్పుడు చూడండి ఫ్రంట్ పార్ట్ మిగిలిన క్లాత్ ఫోల్డింగ్ అనేది నాకు ఆపోజిట్లో వేస్తాను. కోరాస్ ఓపెనింగ్స్ అనేవి నా వైపుకు ఉన్నాయి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే క్రాస్గా వేసుకోవాలి. అది స్ట్రేట్గానే ఉంది కానీ ఇది క్రాస్ కటింగ్ కాబట్టి లైనింగ్ క్రాస్గా వేసుకోవాలి, ఒరిజినల్ క్లాత్ స్ట్రేట్గా కట్ చేసుకోవాలి. ఇలా క్రాస్గా పెట్టేసుకున్నాను.
అందుకని నెక్ అనేది కట్ చేసుకోకూడదండి. నెక్ కట్ చేసుకుంటే మనకి ఇక్కడ ఇబ్బంది అవుతుంది అనమాట. ఇలా క్రాస్గా పెట్టేసుకుని బ్యాక్ పార్ట్ ఆధారంగా మొత్తం కూడా మార్కింగ్ వేసేసుకోవాలి. మనకి బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలాగా చూడండి, ఇలా నీట్గా చూసారా నేను ఎలాగైతే మార్కింగ్ వేసానో అలాగా. సైడ్ జాయింట్ వైపుకి ఒక హాఫ్ ఇంచ్ వదిలేయండి. హాఫ్ ఇంచ్ వదిలేస్తే మనకి చాలా నీట్గా వస్తుంది ఫిట్టింగ్ అనేది. ఈ వీపు పార్ట్ దగ్గర కూడా కరెక్ట్గా వేసేసుకోండి మార్కింగ్ అనేది. ఇక్కడ ఎల్ షేప్ దగ్గర మీరు వీలర్ సహాయంతో మార్కింగ్, నెక్ దగ్గర కూడా మార్కింగ్ వేసుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది ఫిట్టింగ్ అనేది. ఇప్పుడు నేను ఈ వీలర్ సహాయంతో ఎలాగైతే మార్కింగ్ వేసానో అదే మార్కింగ్ మార్కర్తో వేస్తున్నాను. ఇప్పుడు ఏం చేయాలంటే ఎల్ షేప్ దగ్గర నుంచి చూడండి, ఎల్ షేప్ దగ్గర నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది పైకి ఒక మార్కింగ్ వేసుకోండి. అక్కడ నుంచి మనకి కరువు తిరిగింది కదా, ఫ్రంట్ పార్ట్ కరువు, అక్కడ నుంచి ఒక ముప్పావు ఇంచు ముప్పావు ఇంచు అనేది మన వైపుకి రావాలన్నమాట. ఓకేనా? యాక్చువల్గా అయితే ఒక హాఫ్ ఇంచ్ అనేది లోతు తీసుకుంటాం కదా, ముప్పావు ఇంచు లోతు తీసుకుంటే సరిపోతుంది. హాఫ్ ఇంచ్ కన్నా ఎక్కువ. ఇలా నీట్గా ఇలా నీట్గా కరువు తీసేసుకోవాలి. నీట్గా కరువు తీసుకుంటే సరిపోతుంది. నెక్ డీప్ వచ్చేసి వాళ్ళకి యాక్చువల్గా అయితే ఆరున్నర ఉందండి, ఆరున్నర పావుతక్కువ ఏడు ఉంది, అంత పెట్టకూడదు. ఇది బోర్డ్ వెనకాల మొత్తం క్లోజ్ ఉంది కదా, నేనైతే ఆరు ఇంచులే పెట్టాను. అంటే one inch one and half inch తక్కువ పెట్టాలన్నమాట. అప్పుడు ఉక్సు పట్టి కాజాపట్టి హైట్ కూడా ఎక్కువ వస్తుంది. తర్వాత నెక్ కూడా భుజాలు జారకుండా మంచి షేప్ వస్తుంది అన్నమాట నెక్ అనేది. ఎప్పుడు కూడా వాళ్ళకి డీప్ నెక్ బ్లౌజులు ఇచ్చినప్పుడు బోట్ నెక్ బ్లౌజులు కుట్టమంటే దానికి అంత డీప్ పెట్టకూడదు, ఫ్రంట్ పార్ట్ పాడైపోతుంది. కొంచెం వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది పైకే పెట్టుకోవాలి. ఫ్రంట్ పార్ట్ హైట్ తెలియాలంటే యాజ్ యూజువల్గానే మనకి ఫ్లోర్ మీద పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గరించి కింద ఖర్చుతో కలిపి ఎంత వచ్చింది చూడండి, ట్వెల్వ్ పాయింట్ సెవెన్ వచ్చింది, పావుతక్కువ పదమూడు వచ్చింది. సో నేను ఇక్కడ క్లాత్ మీద కూడా ఇది వదిలేసి కావాల్సిన ఖర్చు వదిలేసి స్ట్రేట్గా మార్కింగ్ వేసుకుంటున్నాను. ట్వెల్వ్ పాయింట్ సెవెన్కి ఇలా స్ట్రేట్గా లైన్ వేసుకుంటున్నాను, ఇలా స్ట్రేట్గా అయిపోయిందండి. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే ఇక్కడ నుంచి కింద నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేసుకోండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ హాఫ్ ఇంచ్కి కింద లైన్కి మధ్యలో ఒక మార్కింగ్ వేసుకుని పొడుగు వచ్చేసి రెండు పావు తీసుకోండి. ఇది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి ఈ ఉక్సు పట్టి లైన్ నుంచి రెండున్నరకి మార్కింగ్ వేసుకుని డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ వన్ ఇంచెస్ ఇచ్చేసి పొడుగు వచ్చేసి రెండున్నర తీసుకోండి, డాట్ పొడుగు. ఓకేనా? ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి తేడా ఎంత వచ్చింది? పాతకు మూడు వరకు వచ్చింది, పర్లేదు. రెండున్నరైనా తీసుకోవచ్చు, పాతకు మూడైనా తీసుకోవచ్చు. నేను జస్ట్ లైట్గా ఇలాగా షేప్ ఇస్తున్నాను. ఇప్పుడు ఖచ్చితంగా కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట షేప్ బెల్ట్ అనేది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో అదేవిధంగా కటింగ్ చేసుకోండి. ఫ్రంట్ పార్ట్ నెక్ దగ్గర అంత బాగా ఇవ్వలేదండి షేప్ అనేది, అందుకు నేనైతే కట్ చేస్తాను. యాక్చువల్గా మనకి వర్క్ బ్లౌజులకి ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేయం కానీ షేప్ ఎక్కువ ఇవ్వలేదన్నమాట. ఖచ్చితంగా కట్ చేసుకోవాల్సిందే. వాళ్ళు కూడా ఎక్కువ డిజైన్ ఏమీ ఇవ్వలేదు, జస్ట్ ఒక గొలుసు కుట్టులాగా ఇచ్చారు, చైన్ కుట్టు. దానివల్ల ఏం ప్రాబ్లం లేదు కట్ అయినా కూడా. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే ఇలాగా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఎక్కడైతే మార్కింగ్ వేసామో అక్కడ టక్స్ ఇచ్చేసుకోండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఇటు ఇటు కూడా అంతే. అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేయండి, ఇక్కడ కూడా అంతే. ఇలా మార్కింగ్ వేసేయండి, సరిపోతుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కటింగ్ అనేది ఉంటుంది. చాలా జాగ్రత్తగా చేసుకోవాలండి, మన దగ్గర అసలు లేదు క్లాత్ అనేది. ఇప్పుడు ఉన్న క్లాత్లోనే అడ్జస్ట్మెంట్ చేయాలన్నమాట. ఇప్పుడు దీన్ని సగానికి ఫోల్డ్ చేయాలి, ఎందుకంటే లెఫ్ట్ రైట్ రెండు కావాలి కదా. ఈ నెక్ దగ్గర ఇలా స్ట్రైట్గా పెట్టేసుకోండి. ఇది క్రాస్ కటింగ్ కాదండి, వాళ్ళు డిజైన్ అనేది స్ట్రైట్గా ఇచ్చారు. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుంటే మనకి ఏమవుతుందంటే ఉక్సు పట్టి వైపు కొద్దిగా జాయింట్ వస్తుంది, కింద షేప్ దగ్గర కూడా జాయింట్ వస్తుంది మనకి. సో ఆ జాయింట్లన్నీ కూడా ఎలా కుట్టాలి ఏంటనేది నేను స్టిచ్చింగ్ వీడియోలో చూపిస్తాను. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలాగా ఇలా నీట్గా పెట్టేసుకుని కట్ చేసుకోవాలి. ఓకేనా? నెక్ కూడా కట్ చేసేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఇలా నీట్గా నెక్ దగ్గర కూడా కరెక్ట్గా చూసుకుని ఒక పావించు ఉంచుకుని ఖర్చు కట్ చేసేసుకోండి. ఇలాగా చూడండి, ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. చూసారా, అతుకులు పడతాయి అన్నమాట. ఉక్సు పట్టి వైపుకి అతుకులు పడతాయి, కింద షేప్ దగ్గర కూడా అతుకులు పడతాయి. కొంచెం జాగ్రత్తగా మెయింటైన్ చేసుకుంటూ వెళ్ళామంటే క్లాత్ అనేది మనకి సేవ్ అవుతుంది. తర్వాత వచ్చేసి పెద్ద బార్డర్ మిగిలింది మిగిలింది కదా, దాన్ని షేప్ బెల్ట్ కుట్టాలి. షేప్ బెల్ట్ కటింగ్ కోసం మనం ఏం చేస్తామంటే బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఇలాగా, ఇలాంటివి వస్తే కొత్త వారు బాగా భయపడిపోతారండి. కానీ ఇలాంటి వీడియోస్ చూస్తే మాత్రం అస్సలు మీకు భయం అనేది ఉండదు, చాలా ధైర్యంగా ఉంటుంది. కొద్దిగా లైట్గా కట్ చేస్తాను.
భయం అనేదే పోతుందండి. మీరు blouse cutting అనగానే ఇలాంటివి చూసారనుకోండి చాలా భయం వేస్తుంది. కానీ నేను చెప్పిన టిప్స్తో కనుక కుట్టారంటే చాలా ధైర్యంగా ఉంటుంది. ఏం కాదులే కుట్టొచ్చు, ఎన్ని అతుకులేసినా కూడా కుట్టొచ్చు అని ఒక ధైర్యం అనేది వస్తుంది అనమాట. ఇప్పుడు నేనైతే ఇక్కడ మరి మనకి క్లాత్ కూడా కావాలి కదా, లైనింగ్ క్లాత్ కూడా ఎక్కువ లేదు, ఉన్న క్లాత్తోనే అడ్జస్ట్ చేయాలి ఇప్పుడు. అయితే నేను కూర అయితే వేరే క్లాత్ వేస్తాను, బ్లూ కలర్ క్లాత్ ఇంట్లో ఉన్న క్లాత్ వేస్తాను. మనకి షేప్ బెల్ట్ కావాలి. పొడుగు వచ్చేసి పదకొండున్నర ఇంచుల వరకు తీసుకోవచ్చు. ఇలా పొడుగ్గా స్కేల్తో అయితే నీట్గా మా మార్కింగ్ వేసేసుకోండి. ఇలా నీట్గా మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేద్దాం. ఇలాగా ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోవాలి. పొడుగు వచ్చేసి పన్నెండు ఇంచులు తీసుకుంటున్నాను. పన్నెండు ఇంచులు తీసుకోవచ్చు, పదకొండున్నర కూడా తీసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. సైడ్ జాయింట్ వైపుకి నేనైతే రెండు రెండున్నర తీసుకుంటున్నాను, రెండున్నర వచ్చింది. ఇక్కడ ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి ఒకసారి చెక్ చేసుకోండి ఎంత వచ్చింది. పైన ఒక హాఫ్ ఇంచ్ వదిలేస్తే మూడు పావు దాకా వచ్చింది. మూడు పావు హాఫ్ ఇంచ్ ఎందుకంటే పైన ఖర్చుకి పావు ఇంచు, కింద ఖర్చుకి పావు ఇంచు. షేప్ దగ్గర నేనైతే ఒక పాతకు మూడు తీసుకుని ఇలా షేప్ ఇచ్చేస్తున్నాను, సరిపోతుంది. ఇంకొక లేయర్ ఉండాలండి. నా దగ్గర క్లాత్ లేదు కదా, ఏం చేస్తానంటే వేరే బ్లూ కలర్ క్లాత్ ఉంది ఇంట్లో, లైనింగ్ క్లాత్, అది వేస్తాను. అది వేస్తే స్టిఫ్గా నిలబడుతుంది. అయిపోయిందండి. ఇక్కడ కూడా నీట్గా ఇలా కట్ చేసుకోండి. సో ఫైనల్గా అయితే ఇప్పుడు సెట్ అయిపోయినట్టే బ్లౌజ్ అంతా. సో స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఎలా ఉంటుందో చూసారు కదా, అదే నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను. ఇలా పెట్టేసుకుని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా అంతే ఫ్రెండ్స్. మీరు ఈ టిప్స్తో కనుక ఎలాంటి బ్లౌజ్ అయినా కట్ చేసేసి కుట్టేయగలుగుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.